పెన్షనర్లకు, న్యాయమూర్తులకు జీతాలుండవు, ఉచితాలకు డబ్బులుంటాయా? రాష్ట్రాల తీరుపై సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు. ఉచితాల పేరుతో పంచేందుకు రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ న్యాయవాదులకు, పెన్షనర్లకు జీతాలు ఇచ్చేందుకు ఆర్థిక ఇబ్బందులు అడ్డు వస్తాయని సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. పనిచేయని వారికి ఉచితాల పేరుతో డబ్బులు పంచుతున్న రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు చురకలంటించింది. పనిచేయని వారికి పంచేందుకు డబ్బులు ఉంటాయి, కానీ జిల్లా న్యాయ వ్యవస్థలోని జడ్జీలకు జీతాలు, పెన్షనర్లకు ఇచ్చేందుకు మాత్రం ఆర్థిక ఇబ్బందులు అడ్డు వస్తాయంటూ సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఎన్నికలు రాగానే లాడ్లీ బెహన్తో పాటు ఇతర స్కీములను ప్రకటించి ఖచ్చితమైన సొమ్మును పంచిపెడుతుంటారు. ఢిల్లీలో ఇప్పుడు ఒక పార్టీ 2500 ఇస్తామంటూ, మరో పార్టీ మరికొంత ఇస్తామంటూ Justice BR Gavai, Justice Augustine George మసీలతో కూడిన ధర్మాసనం మంగళవారం ఈ వ్యాఖ్యలు చేసింది. రిటైర్మెంట్ చేసిన జడ్జీలకు పెన్షన్లపై 2015లో అఖిల భారత న్యాయమూర్తుల సంఘం దాఖలు చేసిన పిటిషన్పై ప్రస్తుతం విచారణ జరుగుతుంది. న్యాయాధికారుల జీతాలు, పదవీ విరమణ ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం ఆర్థిక పరిమితులను పరిగణలోకి తీసుకుంటుందని ఈ సందర్భంగా అటార్నీ జనరల్ వెంకటరమణి కోర్టుకు తెలిపారు. దీంతో ధర్మాసనం తీవ్రంగా స్పందిస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది.